Okay, now we have a task. మా సినిమా గురించి మీమ్స్ త్రూనే చెప్పాలనుకుంటున్నారు మా director, hero, music director.
Memes లోనే చెప్పాలా?
మీమ్స్లోనే చెప్పాలి, మీమ్స్ లాంగ్వేజ్.
ఇంకో మైక్ ఉందా?
నేనే పాస్ చేస్తాను, నేను పాస్ చేస్తా.
ఓకే,
సరిపోతలే.
Thank you అండి.
ఇప్పుడు సినిమా గురించి మీమ్స్లో చెప్పాలి.
సినిమా గురించి మీమ్స్ త్రూ చెప్పాలి.
ఈ సినిమాలో హీరోయిన్ సెకండ్ హాఫ్లో చేసింది sir performance, wonderful performance sir.
గట్టిగా చెప్పురా.
ఈ సినిమా మీరు ఎక్కడో చూసినట్టు ఉంటుంది, కానీ ఎక్కడో చూసావే. సారీ, ఎవరు భయం?
Sir sir big fan.
ఈ సినిమా మీరు ఎప్పుడు చూడండి, కానీ ఎక్కడో చూసావే అన్నట్టు ఉంటుంది.
నేనా గుండెల మీద చేసుకుని చెప్తున్నా, ఈ సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్తోనే లేపా.
జనరల్గా మ్యూజిక్ డైరెక్టర్ మన సింజిత్ రానియడు స్టూడియోకి, వెళ్ళి దగ్గరుండి కూర్చొని పిసికాను, పిండాను, పిండి మ్యూజిక్ తీసుకొచ్చాను.
ఏ తప్పండి ఇదంతా, ఏమన్నా బర్రెనా పాలు పిండడానికి? ఈయన వచ్చి జపనీస్ రీల్స్ అన్ని చూసుకుంటాడు స్టూడియోలో కూర్చుని.
కాదు, మొన్నే మొన్నే స్పీచ్లో అన్నారు కదా హస్బెండ్ వైఫ్ బాండింగ్.
ఒకసారి ఇది చెప్తున్నాడు ఈయన. బర్రెనా ఏమైనా పాలు పిండడానికి? చెప్పాలి ఏం చేసేవాడు నువ్వు?
Okay okay okay.
Japanese reels చూసుకుంటూ ఏవో చూసుకుంటూ నేను బర్రె.
మార్కెట్లో ఒక డ్రగ్ ఉంటుందండి, అది కొడితే బ్రెయిన్లో ఒక ఏంటి
Bheem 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 visual confusion.
Images form అయితే అలాంటి ఇమేజ్ ఫామ్ అవుతుంది ఈ సినిమా చూస్తే.
అదేంటి అది గెస్ట్ అపియరెన్సా?
మీమ్స్ ఇన్స్టాగ్రామ్ చూడవా? చెప్పు, నువ్వు చెప్పు, అదే పనులు ఉంటావు కదా.
పాస్ పాస్ మాడతండి.
ఈ సినిమాలో మౌలి యాక్టింగ్ చేశాడని నట విశ్వరూపం చూస్తాడు మౌలి.
సేమ్.
బన్నీవాస్ గారు, వంశీ నందిపాటి గారు ఈ సినిమా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను తెలిసినప్పుడు నా రెండు చేతులు జేబులు పెట్టుకొని నడుచుకుంటూ అలా వెళ్ళిపోతున్నా.
కళ్యాణి వచ్చా వచ్చా పంచకళ్యా పాడు శివానే.
కళ్యాణి వచ్చారు.
కళ్యాణి వచ్చా వచ్చా కళ్యాణి వచ్చా వచ్చా.
సూపర్,
సినిమాలో ఒక్క స్టెప్ లేదు.
అంతే చాలు.
thank you, thank you.
మన సినిమా రిలీజ్ అవుతుందా ఇప్పుడు ఈ దెబ్బకి?
ఏమో డౌటే.
సార్ ఏదైనా కాంట్రవర్సీ అయితే ప్లీజ్ సార్ చూసుకోండి సార్. ఎడిట్లో ప్లీజ్ ఏదైనా బూతులు ఉంటే ఎడిట్లో కట్ చేయండి. చెప్పు డైలాగ్.
కాదు, అసలు మీ టార్గెట్ ఏంటి?
ఇంకొక
సినిమాని ప్రమోట్ చేద్దామనా?
హిట్ సినిమా ఇవ్వనమ్మా, బ్లాక్ బస్టరే ఇస్తాను.
మాట్లాడి ఉన్నాడు రా.
మార్తాండు ఉన్నాడు రా, మంచి సినిమా తీయలేదు అంటారు.
అంటారా లేదా?
మౌలి,
హిట్ సినిమా ఇవ్వడయ్యా, బ్లాక్ బస్టర్ ఇస్తాడు.
ఎన్ని బస్తాలు తెచ్చుకోవాలి పేపర్లో?
కల్ట్ బొమ్మ సీసం.
కల్ట్ బొమ్మ ఇచ్చాం.
ఏ మైక్ ఎగరలా, మైక్ ఎగరాలి.
కల్ట్ రామ్ కామ్ ఇచ్చాం.
ఇంకా చాలు, కట్ చేయండి, కట్ చేయండి, ఆపు, ఇంకా ఆపు.
Okay okay.